హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Voter Card అనేది ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మనకు ఎన్నికల కమిషన్ అయితే మనకు ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అయితే మనకు చాయిస్ అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి మీరు ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. ఇక్కడ ఫారం సిక్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు ఇంగ్లీష్ అయితే ఏ లాంగ్వేజ్ అయితే ఆ లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనం తెలుగు సెలెక్ట్ చేసుకుందాం. ఇక్కడ ఫారం సిక్స్ భారత ఎన్నికల సంఘం కొత్త ఓటర్ల కోసం దరఖాస్తు ఫారం ఉంది కదా, ఇక్కడ మీ యొక్క స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. స్టేట్లో డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ యొక్క నియోజకవర్గం కూడా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేది మనకు మీ యొక్క పేరు, ఇంటి పేరు రాయండి. ఎంటర్ చేసి ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే మీకు టూ ఎంబీ ఫారంలో అయితే అప్లోడ్ చేయండి. నెక్స్ట్ స్టెప్ వచ్చాక మనకు మీ యొక్క బంధుమిత్రుల పేరు అయితే రాయండి. తండ్రి పేరు వచ్చేసేసి మీరు మీ యొక్క ఫాదర్ నేము అలాగే ఇంటి పేరు రాసేది. నెక్స్ట్ స్టెప్ మనకు ఇక్కడ మొబైల్ నెంబరు క్లిక్ చేసి మీ యొక్క మొబైల్ నెంబరు లేదా మీ రిలేటివ్ అయితే రిలేటివ్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. అలాగే ఈమెయిల్ ఐడి కూడా మీది ఈమెయిల్ అయితే ఇక్కడ క్లిక్ చేయండి, లేదా మీ బంధుమిత్రులు అయితే ఇక్కడ క్లిక్ చేసి వారి యొక్క ఈమెయిల్ ఐడి కూడా ఇచ్చేసేయండి. అలాగే నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనకు ఇక్కడ ఆధార్ నెంబర్, మీ యొక్క ఆధార్ నెంబర్ కూడా క్లిక్ చేశాక ఎంటర్ చేసి నెక్స్ట్ స్టెప్ వచ్చాక ఇక్కడ మేల్ ఫీమేల్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన తేదీ ఎంటర్ చేసి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అప్లోడ్ చేయండి టూ ఎంబీ ఫారంలో. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనకు మీ యొక్క ప్రస్తుత నివాసం, ప్రజెంట్ అడ్రస్ ఏముందో మీ యొక్క నేము, వీధి, పట్టణం, అలాగే పోస్ట్ ఆఫీస్, పిన్ కోడ్ number, మండలం, డిస్టిక్, స్టేట్ అన్నీ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నివాస ధృవీకరణ పత్రం లేదా ఆధార్ కార్డు కూడా మీరు టూ ఎంబీ ఫారంలో అప్డేట్ చేయడం చేయవచ్చు. అలాగే మీ యొక్క మీ వికలాంగులు హ్యాండిక్యాప్డ్ ఎవరైనా ఉంటే ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు, లేకపోతే ఖాళీగా ఉంచేసేయండి, అలాగే వదిలేసేయండి. అది ఒకవేళ హ్యాండిక్యాప్డ్ అయితే ఈ యొక్క క్లిక్ చేసి మీరు మీ యొక్క హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల వివరాలు కూడా మీ యొక్క ఫాదర్ నేమ్ వచ్చేసి మీ యొక్క ఫాదర్ నేమ్, ఫాదర్ యొక్క ఓటర్ ఐడి ఇపిక్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి నెక్స్ట్ స్టెప్ మనకు ఇక్కడ మీ యొక్క గ్రామం కానీ పట్టణం కానీ స్టేట్ సెలెక్ట్ చేసుకుని డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు డేట్ అండ్ మంత్ వేయండి. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు అనేది ఒక డేట్ అనేది వేసేయండి. ఇక్కడ స్థలం ఇచ్చేసి మీరు డేట్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేస్తే మీకు ఒక నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్ అనేది మీరు సేవ్ చేసుకోండి. నెక్స్ట్ మనం Voter Card స్టేటస్ అనేది కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది ఆ నెంబర్ సేవ్ చేసుకోవడం వల్ల. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.